హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంక తెల్లవారితే varalakshmivratam. ఆల్రెడీ మొన్న చెప్పినట్టుగా పూజ ఐటమ్స్ అన్నీ అరేంజ్ చేసుకున్నారా అండి? నేనైతే మొన్న చెప్పిన లిస్ట్ ప్రకారం అయితే ఐటమ్స్ అన్నీ ఆల్మోస్ట్ రెడీ అండి. ఇంకా ఒకటి రెండు ఏమైనా మిస్ అయితే ఈరోజు మార్నింగ్ ఈవినింగ్ లోపల టైం ఉంటుంది కాబట్టి, ఈరోజు ఆల్రెడీ థర్స్డే కదా, ఈవినింగ్ నైట్ లోపల ఏమైనా మర్చిపోతే కనుక నేను ఇంకొంచెం లిస్ట్ రాసుకొని గబగబా తెప్పించేసుకుంటాను. బట్ ఆల్మోస్ట్ ఆల్ అన్నీ అయితే కవర్ చేసేసాను, అన్నీ తెప్పించేసాను. 1 or 2 ఏమైనా మిస్ అయితే మళ్ళీ కొంచెం రాసుకొని చెప్తాను. సో ఏ ఐటెంకైనా ఏ పూజకైనా మనం ముందుగా ప్రారంభించాల్సిన పసుపు కుంకుమతో కదా. సో నేను ఎలా అరేంజ్ చేసుకున్నానో ముందు చూద్దాము. నా దాంట్లో ఏం హడావిడి ఏమి ఉండదండి, సింపుల్గా చేసుకుంటాను, బట్ మనం పద్ధతిగా చేసుకుందాం, అంతే మెయిన్ ఎజెండా. సో ఫస్ట్ మనకి పసుపు కుంకుమ, దీంతో ప్రారంభం. నేను కొనను పసుపు కుంకుమ. సో పసుపు ఏంటంటే ఆడించింది, మనకి లక్ష పసుపు కొమ్ములు అవన్నీ వస్తుంటాయి కదండి నోములకి, దాని ద్వారా అక్కడ ఆడించుకుంటాము. కుంకుమ ఏంటనంటే ఇది మనకి తిరుపతిలోని కంచి కామాక్షి టెంపుల్ అలాంటి వాటిల్లో ఈ కుంకుమ అమ్ముతారండి. ఆల్రెడీ ఇంట్లో కుంకుమ ఉంది, బట్ నేను ఎక్కువ ఇది యూస్ చేస్తాను, ఎందుకంటే మనకి ఇది ఓపెన్ చేసి ఎవరికైనా పెడుతున్న మంచి అరోమా వస్తుందండి, మంచి సువాసన వస్తుంది, పెట్టే వాళ్ళకి బాగుంటుంది, పెట్టించుకునే వాళ్ళకి బాగుంటుంది. సో ఇట్లాంటిది మేము ఎవ్రీ ఇయర్ తిరుపతి వెళ్తాము. అలాగే రీసెంట్గా మా బ్రదర్ కూడా మధుర మీనాక్షి టెంపుల్ వాటన్నిటికీ వెళ్తే ఇలాంటి 10 డబ్బాలు తెచ్చారు. సో ఇవి నేను ఎక్కువ ఇది వాడుతుంటాను. ఈ పసుపు కుంకుమ ఎక్కడైనా కామన్ కదండి చెప్పాను. ఇంట్లో ఉన్న వాళ్ళైతే ఇది ఒకవేళ ఇంట్లో నిండుకునే వాళ్ళైతే ముందు అర్జెంటుగా అరేంజ్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ మనకి ఏ పూజకైనా కావాల్సిన బేసిక్ థింగ్స్ దీపారాధన. దీపారాధనకు కావాల్సినట్టు ఒత్తులు, ఇవి నేతొత్తులు అనమాట. నేతితో, ఆవు నెయ్యితో చేసిన ఒత్తులు, ఇవి మామూలు ఒత్తులు. దీపారాధనకి మనకి స్నేహం. సో నేనైతే ఏంటంటే ముందు రోజు నైటే ఇవి నానబెట్టేసుకుంటాను ఒత్తులు, సో that మనకు మార్నింగ్ దీపం వెలిగించడానికి కొంచెం ఈజీగా తొందరగా వెలుగుతాయి. లేకపోతే దాన్ని అలా ముంచి చేతులంతా ఆయిల్ అయిపోయి అలా లేకుండా. సో ఇవి నేను పూజలకి ఎక్కువగా వాడతాను, ఎందుకంటే రోజు ఇంత ఇంత ఆయిల్ వేసి మనం వేయలేం కాబట్టి చిన్న కుందులు వేరేగా ఉన్నాయి నిత్య పూజకి. ఇవి ఎప్పుడైనా ఇలాంటి వ్రతాలకి వాటికి నేను ఇలాగా ఈ కుందులు అయితే వాడుకుంటాను. సో ఇవి కూడా తోమించి రెడీగా ఉంచుకున్నాను. నెక్స్ట్ మనకి ధూపం, అగరబత్తి, అగరబత్తి స్టాండ్. సో సినిమాలో చెప్పినట్టు అగరబత్తి స్టాండ్ లేకపోతే మనం అరటిపండు మీద పాపం దాన్ని అన్యాయం చేసి గుచ్చేస్తాం, అది కామన్. ఇక మనకి హారతికి ఏదైనా హారతి ఇచ్చుకోవడానికి హారతి ఇచ్చే ఇది. సో గంట, కర్పూరం. సో ఇవి కామన్. అండ్ ఇవి ఏమైనా వెలిగించాలన్నా ఖచ్చితంగా అగ్గిపెట్టి ఉండాలి. సో ఏ పూజకైనా ఇవి బేసిక్ అండి. మీరు ఎలాంటివి వెలిగించుకుంటారు? ఇప్పుడు ఇంత ఇంత కుందులేం అక్కర్లేదు, నిత్యం కుందులు చిన్నగా ఉన్నా పర్వాలేదు. ఇలాంటి హారతి ఇచ్చేది లేకపోతే చిన్న ఇత్తడి ప్లేట్లో ఇచ్చేసుకున్నా ప్రాబ్లం లేదు. లేకపోతే దీనికి కూడా రెమెడీ చెప్పాను కదండి. ఇవి ఏ పూజకైనా కామన్. వీటితో పాటు పసుపు గణపతి చేసుకుంటాం కాబట్టి సో పసుపు ఎలాగో కామను. దానికి ప్రసాదం అటుకులు. నేనైతే అటుకులు కానీ బెల్లం కానీ నాకు రెండు వంటింట్లో సామాన్లు కాబట్టి అవి కూడా ఇంట్లోనే ఉన్నాయి, అవి అరేంజ్ చేసేసుకుంటాను. ఇకపోతే మనకి ఎస్పెషల్లీ varalakshmivratamకి కావాల్సినవి ఏంటి అని అంటే చాలామందికి ఉంటుంది ఏంటంటే కలిసం పెట్టే అలవాటు ఉన్న వాళ్ళు కలిసం పెట్టుకుంటాము. సో ఆ కలిసం పెట్టుకోవడానికి కావాల్సిన పీట ఇది. నేను అమ్మవారికి కానీ వినాయక చవితికి కానీ చేసేటప్పుడు ఇది వాడుతూ ఉంటాను. ఇవి కాకుండా ఇంకా మనం 2-3 పీటలు కూడా చేయించుకున్నాను. ఆల్మోస్ట్ చాలా పీటలు ఉంటాయి. సో నేను అక్కడ నాకు సర్దుకునే దాని ప్రకారం ఏ పీట అయితే ఈ పీట అయితే ఈ పీట, లేకపోతే నాకు నార్మల్గా 4-5 పీటలు ఉన్నాయని చెప్పాను కదా, దానికైనా దానికి పసుపు రాసి అవి కూడా అరేంజ్ చేసుకుంటాను. సో ఈ ఏడాది స్పెషల్ ఏంటి అని అంటే ఈ ఏడాది అని కాదు, నేను ఈ కలిసం కొని ఆల్మోస్ట్ 1.5 ఇయర్ పైన అయిపోయింది, ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అయిపోయింది. ఏంటి అని అంటే అందరూ అనుకుంటారు ఇదేదో జర్మన్ సిల్వరు అది ఇది అని. ఇది ఏ జర్మన్ సిల్వరు కాదండి, కాపర్ అంటే రాగి చెంబుకి రాగి చెంబు ఇలాంటి మోడల్ వచ్చింది ఈ కోటింగ్ తోటి. మీకు కావాలంటే దీని మీద కాపర్ అని కూడా ఉంటుంది, కాపర్ చెంబు అనమాట ఇది. సో అంటే రాగి, సో రాగిది. ఈ ఏడాది నేను మా మేనమామ కూతురు గృహప్రవేశానికి ఇట్లాంటిదే సేమ్ ఒకటి తీసుకున్నానండి. దాని మీద ఆవు దూడ అవన్నీ వస్తాయి, చాలా చాలా బాగుంది. తనకి ఇచ్చిన తర్వాత నాకు అనిపించింది, అరే నేను కూడా ఒకటి తీసుకుంటే బాగుండు కదా, నాకు కూడా పూజలకు పనికొస్తుంది అని చెప్పి మళ్ళా మనకు వైజాగ్లోనే ఈస్టర్న్ ఆర్ట్ మ్యూజియం అనే ఒక స్టోర్ ఉంటుందండి. దాంట్లో ఇలాంటివన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. ఇది ప్రమోషన్ అయితే ఏమీ కాదు, కాపర్ అదేంటే జర్మన్ సిల్వర్ కాదు, ఎందుకంటే చాలామంది జర్మన్ సిల్వర్ వాడకూడదని చెప్పారు. సో నేను జర్మన్ సిల్వర్ అయితే వాడటం లేదు. అచ్చంగా శ్రేష్టమైన రాగి బిందెకి ఇది కొంచెం డెకరేషన్ అనమాట. సో ఇట్లాంటి బిందె నేను ఈ ఏడాది ఇది కలిసగా వాడుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం కొత్త ఇల్లు కదండి, నాకు ఒక తృప్తి కొత్త ఇంటిలో ఇలాంటివన్నీ పెట్టుకుంటే. సో అది కొన్నప్పుడే వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు ఎలాగ కలిసానికి ప్లాన్ చేసుకుంటున్నారు కదండి, జనరల్గా కలిసం అంటే లక్ష్మీదేవి అవన్నీ కదా, వాటికి ఇలాగో ఈ ఐరావతం అంటే ఏనుగు బొమ్మలు పెడితే చాలా బాగుంటాయండి అని అంటే అప్పుడే ఈ రెండు కూడా తీసుకున్నానండి. సో వీటికి ఇప్పుడు మోక్షం వచ్చే, అంటే నేను కూడా కొత్త ఇంటికి మారుతాము, అవన్నీ మారిన తర్వాతే మనం ఇవన్నీ సెట్ చేసుకోవచ్చు అని చెప్పన్న ఉద్దేశంలో. సో ఇంకా ట్యాక్స్ కూడా తీయలేదు, ప్రైజెస్ మనకి ఎందుకు లేండి కానీ ట్యాక్స్ కూడా తీయలేదు. ఇగో ఇలాగనమాట. సో ఇట్లాగా ఇంకో వినాయకుడు కూడా, ఇంకొక ఐరావతం కూడా ఉంది, ఇది కూడా పెట్టుకుందాం. సో ఇది ఈ ఏడాది మా కొత్తింటి స్పెషల్గా అనుకునే కలిసం. అందరూ ఇలా చేయాలనేది లేదండి, ఎవరి తాహతకి తగ్గట్టు, ఎవరికి సౌఖ్యంగా ఉన్నట్టు, అది ఇత్తడి చెంబు అవ్వచ్చు, రాగి చెంబు అవ్వచ్చు, ఏదో ఒకటి వెండి చెంబు అవ్వచ్చు, ఇంకా భగవంతుడు కలిగిస్తే బంగారం చెంబు, ఏదో ఒకటి కలిసంగా పెట్టుకుని దానికి తగ్గట్టు కొబ్బరికాయ. సో ఇది చక్కగా చూడండి ఇట్లా. ఇది నేను 2 తెప్పించాను. యాజ్ ఆఫ్ now అన్నీ మొత్తం పీచు తీయించి ఉంచాను. ఒకవేళ సెట్ చేసుకుంటాను. ఇంకో 2 కొబ్బరికాయలు కూడా చెప్పాను, కొంచెం పెద్దది ఒకటి, ఇంకొక 2 కొబ్బరికాయలు చెప్పాను, అవి కూడా మనకి ఆన్ the way అనమాట. సో అవి వస్తే ఏది కరెక్ట్గా సెట్ అయితే అది కలిసానికి మనం దానికి శుభ్రంగా పసుపు రాసేసి చక్కగా బొట్టు పెట్టుకుని మనం బ్లౌజ్ పీస్. సో ఈ ఏడాది నాకు ఈ బ్లౌజ్ పీస్ అనుకుంటున్నాను, ఇది మ్యాచింగ్ ఇది పెడదాము అని. ఇది కుదరకపోతే ఇంకా నాకు ఇలాంటివి నేను కొంచెం చాలా కలర్స్ తెప్పించుకున్నాను, దాన్ని బట్టి ఏదో ఒక్కొక్క దానికి సో బ్లౌజ్ పీస్. సో కలిసంకి ఇవి మినిమం రిక్వైర్మెంట్స్. సో ఈ కలసంలో పోయడానికి మనకి రెండు పద్ధతులు చాలామంది పెద్దవాళ్ళు కానీ మన పూర్వీకులు కానీ చెప్పింది. అయితే పూర్ణ కలసంలో ఖచ్చితంగా పూర్తిగా నీళ్లు వేసి ఇంత పసుపు అవి వేసి గంధం వేస్తే చక్కగా అదైనా వాడుకోవచ్చు. లేదు అంటే పూర్తిగా బియ్యం పెట్టి దాని మీద మామిడాకులు వేసి ఇట్లా మనం కలసం పెట్టి బ్లౌజ్ని అరేంజ్ చేసుకుంటే కలసం రెడీ. ఈ ఆనవాయితీ లేని వాళ్ళు, అంటే కలసం ఆనవాయితీ లేని వాళ్ళు ఏమీ బాధపడకండి. మన ఇంట్లో చాలామందిలో లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది, ఆ ఫోటోకైనా లేకపోతే చిన్న విగ్రహాలు ఏమైనా ఉంటే వాటికైనా పూజ చేసుకోవచ్చు. కలసం లేని వాళ్ళు అయ్యో మాకు కలసం లేదు మేము పెట్టుకోవడం ఎలాగా అని మాత్రం ఏమీ అనుకోవద్దు. సో ఇవి ఈ ఏడాది నేను అనుకుంటున్న స్పెషల్ ఐటమ్స్ అయితేనండి. జనరల్గా ఇవి. వీటితో పాటు మనం అష్టోత్తరం అవి చదువుకుంటాం కదా పూజని అయ్యి అనేటప్పటికి ఇదేంటో మీరు ఖజానా అనుకుంటారేమో, ఖజానా అయితే ఏం కాదండి. చాలా రకాలు నేను కలెక్ట్ చేసి ఉంచుకుంటాను అష్టోత్తరంకి. అంటే మనకి దేవి నవరాత్రులు అవి అవుతూ ఉంటాయి కదా, రోజుకు ఒక అష్టోత్తరం చదువుకుంటూ ఉంటాం కదా, 9 రోజులు 9 రాత్రులు. సో నాకున్న సౌఖ్యం ప్రకారం నేను ఈ అన్ని రకాలు కలెక్ట్ చేసి ఉంచుకున్నానండి. ఏంటి అంటే అష్టోత్తరాలకి అంటే అన్నీ 108 ఉంటాయి. సో ఫస్ట్ది ఏంటి అని అంటే ఇదిగో చూడండి, ఇవి చక్కగా ఇవి 108 ఉంటాయి. ఇది ఒక వెరైటీ, ఇవి ఒకటి ఉంచుకున్నాను. అట్లాగే చిట్టి గాజులు అంటారు, మీ అందరికీ తెలిసే ఉంటాయి, కలర్స్ కలర్స్ గాజులు. సో ఇది ఎల్లో కలర్, ఇది రెడ్ కలర్, ఇది గ్రీన్ కలర్, ఇంకా బ్లూ అవి కూడా ఉండాలి ఎక్కడో, మరి నేను ఇందులో పెట్టానని అనుకున్నాను కానీ అది మరి కొత్త ఇంటికి మారి ఇవన్నీ షిఫ్టింగ్ అప్పుడు ఎక్కడ మిస్ప్లేస్ అయిందో తెలియదు. కానీ యాజ్ ఆఫ్ now ఈ 3 కలర్స్ అయితే మనకి ఉన్నాయి. అలాగే ఇవి ఒకటి శ్రీఫలాలు, ఇవి ఒక 108 ఇవి కూడా ఉంటాయండి. సో చక్కగా ఇవి ఒక 108 అష్టోత్తరానికి పూజలు. అలాగే ఇంకో వెరైటీ గవ్వలండి, లక్ష్మీదేవి స్వరూపాలు కదా ఇవన్నీను. చక్కగా 108 గవ్వలు. ఏ అష్టోత్తరం మనం చదువుకోవాలనుకున్నా, లేకపోతే 8 సార్లు అంటే అష్టలక్ష్ములు కదా, 8 సార్లు అష్టోత్తరాలు చదువుదాం అనుకున్నా కూడా చక్కగా మనం అన్ని రకాలతో చిన్న చిన్న ప్లేట్లు అరేంజ్ చేసుకొని ఒక్కొక్కసారి అష్టోత్తరం చదువుతున్నప్పుడు ఇట్లా గాజులన్నీ పెట్టి పూజ చేస్తే చాలా బాగుంటుందండి. నేను పూజ చేసుకున్నప్పుడు మీకు చూపిస్తాను. అట్లాగే ఇవి చూడండి, లక్ష్మీనారాయణులు అనమాట, పంచలోహాలతోటి. మాకు హైదరాబాద్లో మాకు ఒక కజిన్ సిస్టర్ ఉన్నది, తను వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇట్లా అమ్ముతున్నారక్క తీసుకుంటావా అంటే నాకు తెప్పించే అన్నాను. సో ఇవి చక్కగా 108 అనమాట. లక్ష్మీ అమ్మవారు ప్రతిమలు చక్కగా ఈ 108 తోటి ఇవి కూడా మనకి అష్టోత్తరానికి బాగా పనికొస్తాయి. అట్లాగే మా మావయ్య కొడుకు బ్యాంక్లో వర్కింగ్ అండి. నేను కూడా బ్యాంక్లో చేసేటప్పుడు అవన్నీ సేవ్ చేసుకున్నాను. సో చూడండి, 20 రూపీస్ కాయిన్స్, 75 ఇయర్స్ ఆజాదీ ఏమిటది ఆజాదీ కా అమృతోత్సవ అదే ఉంటుంది కదండి, ఆ ఎంబ్లమ్ తోటి చక్కగా 20 రూపీ కాయిన్స్ ఉన్నాయి. అక్క నీకు కావాలంటే సరే తెప్పించన్నాను. చక్కగా ఇవి ఒక 108 కాయిన్స్ మొత్తం మీదకి అరేంజ్ చేసుకుని ఇవి అష్టోత్తరానికి కూడా ఇవి కూడా బాగుంటాయి సెట్ అనుకున్నానండి. ఇక ఫైనల్గా వచ్చి చాలా మంది దగ్గర ఉండే వెరైటీయే నా దగ్గర కూడా ఉన్నాయండి. ఇదిగో ఇవి పువ్వులతో పూజ అంటారు కదండి, వెండి మీద బంగారం కోటింగ్ పువ్వులు. ఇవి ఏంటంటే దీని స్పెషల్ ఏంటంటే మా తోటికోడలు వాళ్ళ సిస్టరు తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఫస్ట్ నేనే చెప్పాను, నీకు బాబు పుడతాడు, బాబు పుడితే నాకు కావాల్సింది ఇవ్వాలి అని. సరదాగా అంటుంటాం కదా, నీకు బాబు పుడితే నాకు ఏమి ఇస్తావు అది ఇదని. కానీ తను అనుకున్న మాట నిలబెట్టుకుందండి. ఇలా బాబు పుట్టంగానే నీకు ఏం కావాలని అడిగింది. నా దగ్గర నాకు లైఫ్ టైం నా దగ్గర ఉండిపోయే ఐటెం ఏదైనా ఇవ్వు అన్నాను. లైక్ చాలామంది మనకి హ్యాపీనెస్తో శారీస్ అవి పెడుతూ ఉంటారు. శారీస్ ఏంటంటే 5 ఏళ్ళు దాచుతాం, 10 ఏళ్ళు దాచుతాం, 20 ఏళ్ళు దాచుతాం. కానీ ఇలాంటి ఐటెం మనం ఏం పారేయలేం కదా. సో అలా ఎందుకు ఆలోచించిందో తెలీదు. నీకేం కావాలంటే అది తీసుకుంటే నేను తను గుర్తుగా ఇవి తీసుకున్నాను. నేను ఎప్పుడు చక్కగా పూజ చేసుకున్నా ఇవి 108 పువ్వులతోటి పూజ చేసుకుంటాను. సో ఇవండి మనం జనరల్గా అష్టోత్తరం చదువుతాము, అదేవి పూజ అయినప్పుడు కలశం, పూజ సామాగ్రి అన్నీను. ఇంకా లాస్ట్ది ఇంకేంటి సింపుల్గా నైవేద్యాలు. నైవేద్యాలు ఇప్పటి నుంచి చేసుకోం కదండి, అది రేపు ఉదయం చేసుకుంటాం కాబట్టి నైవేద్యం కావాల్సిన సామాన్లన్నీ వంటింటి సామాగ్రి. ఇక లాస్ట్ది తాంబూలం. మనం ఇచ్చుకోవాల్సిన తాంబూలం ఏంటి, బేసికల్గా ఆకు చెక్క. మనం తాంబూలం ఎప్పుడూ ఉట్టి దాంతో ఇవ్వకూడదండి. మన శక్తి కొద్దీ, అది రూపాయి కాస్త అది రూపాయి కాస్త ఎంత అన్నది మీ ఇష్టం. మన శక్తి కొద్దీ ఇట్లా పెట్టి వీటికి శనగలు, చాలామంది శనగలు ఇంకా తెప్పించాను. సో అవి మనం నానబెట్టుకోవాలి కదా అని నేను వంటింట్లో అరేంజ్ చేసి ఉంచుకున్నానండి. శనగలు ముందు రోజు రాత్రే నానబెట్టేసుకోండి, మార్నింగ్ అంతా చప్పుడుగా చక్కగా నానుతాయి. సో శనగలు మన శక్తి కొద్దీ, ఆకు చెక్క ఇవి. నేనైతే ఈసారి పళ్ళు ఏంటంటే అరటి పళ్ళు కొంచెం లిమిటెడ్గానే తెప్పించాను. బత్తాయిలు మాత్రం చాలా ఎక్కువ తెప్పించానండి, అవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి. అలాగే ఫ్లవర్స్ చామంతులు అయితే విపరీతంగా తెప్పించానండి. ముందుగానే తెప్పించాను, కొంచెం ఒక రూపాయి తగ్గుతుంది కదా అని. వెదవ కక్కుర్తి కదండి ఆడవాళ్ళకి, చక్కగా తెప్పించి టైట్ బాక్స్లో నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో తాంబూలానికి మనకు శక్తి కొద్దీ ఆకు చెక్క, ఒక చిన్న మనకు శక్తి కొద్దీ రూపాయి కాసు, పండు, శనగలు, ఓపిక ఉంటే బ్లౌజ్ పీస్ అయితే బ్లౌజ్ పీస్. సో చాలామంది రిటర్న్ గిఫ్ట్స్ ఏవో ఇస్తుంటారు, రిటర్న్ గిఫ్ట్స్ అయితే రిటర్న్ గిఫ్ట్స్, అది మీ ఇష్టం, మీ శక్తి. దానికి నేను కమెంట్ చేసే రైట్ అయితే నాకు లేదు. సో ఇవండి, ఇదిగో మన పూజకు కావాల్సిన సామాగ్రుల్లో అంటే నైవేద్యాలు వండుకొని పెట్టుకోవడానికి కావాల్సిన ఇత్తడి సామాన్లు అన్నీ బుధవారమే అన్నీ తోమించుకొని, పాపం మా మమ్మీ చాలా సపోర్ట్ చేశారండి నాకు ఇందులోని. ఆవిడ తోమితే చక్కగా ప్రతి నెల మెలమెల మెలమెల మెరిసిపోతుంటాయి దేవుడు అంతాను. మీకు నా varalakshmivratam పూజ అప్పుడు మా ఇంటి దేవుడి గది చూపిస్తానండి. అప్పుడు మీరు చెప్తారు, ఓహో మీకు ఇంత పూజ ఇంత వస్తువులు ఉన్నాయా అది ఇది అని. నేను ఏవి గొప్పలకు పోలేదు, అన్నీ సింపుల్ బట్ ట్రెడిషనల్గా చేసుకుంటాను. ఇవండి బేసిక్గా మనందరికీ కావాల్సిన పూజా సామాగ్రి. అయితే ఇందులో ఏమైనా మిస్ అయితే ఇంకొంచెం నేను ఆలోచించుకొని రాసుకోవాలి. ఇవి మాత్రం ప్రతి ఒక్కరికి కామనేనండి. ఈ వీడియో కనుక నచ్చి ఇవన్నీ చూసుకొని, అంటే ఇవన్నీ మ్యాండేటరీ ఏం కాదు, ఇవి జస్ట్ నా సరదా అష్టలక్ష్మి పూజలు చేసుకోవడానికి అవన్నీను. ఇందులో ఇవి మన సరదా, వీటితో సంబంధం అయితే లేదు. కాకపోతే ఈ బేసిక్ మినిమం ఇంగ్రీడియంట్స్ అయితే ఇవ్వండి. మినిమం కావాల్సిన బేసిక్ పూజా సామాగ్రి అయితే ఇది. దీనికి తోడు మనం varalakshmivratam పుస్తకం ఉంటుంది. ఈ రోజుల్లో చాలామందికి ఫోన్స్ ఉన్నాయి కాబట్టి ఫోన్లోనైనా చూసుకోవచ్చు, లేకపోతే వరలక్ష్మి వ్రతకల్పం పుస్తకం ఉంటుంది, లేకపోతే మనం ఏ యూట్యూబ్లో చూసుకున్నా కూడా ఆ వ్రతకల్పం మనకు రెడీగా ఉంటుంది. అండ్ వీటికి కావాల్సిన తర్వాత తోరణాలు కట్టుకోవడానికి ఒక దారపు రీలు, మామిడి కొమ్మలు. ఇవేనండి మనం జనరల్గా ఏ పూజ చేసుకున్నా కావాల్సిన varalakshmivratam కాబట్టి ఇవి. వినాయక చవితి గణపయ్యకి కావాల్సిన ఆ పాలవిల్లు అవన్నీ అలా. సో ఇప్పుడు మనం ప్రజెంట్ varalakshmivratam కాబట్టి ఇవన్నీ నేనైతే అరేంజ్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చి బాగున్నాయండి, బాగా అరేంజ్ చేసుకున్నారు అని అనిపిస్తుంది. చూసారు కదా, అన్నీ సింపులే. మహా అయితే ఇది ఒక్కటే కొత్త ఐటెం, నేను ఈ సంవత్సరం అనుకున్న కొత్త ఐటెం. అండ్ ఇంకొక స్పెషల్, రేపు varalakshmivratam పూజలో నాకు my life time మెమరబుల్గా ఒక మంచి ఐటెం ఒకటి ఉందండి. అది నేను పూజ అయిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను, అది ఏంటి అన్నది. దానికోసం కొంచెం వెయిట్ చేయండి. ఇవేనండి, మీకు కూడా ఏమైనా తక్కువయ్యి అమ్మో లేదు లేదు అరేంజ్ చేసుకోవాలి, ఇప్పుడు ఆల్రెడీ అరేంజ్ చేసుకున్నారు మనం కూడా చేసుకుందాం అని అనిపిస్తే కనుక తొందరపడండి. మళ్ళీ తెల్లవారితే వ్రతం, అర్ధరాత్రి మనం పరిగెట్టలేము. ఈ వీడియో చూసైనా లిస్ట్ అంతా రాసుకోండి, అన్నీ అరేంజ్ చేసుకోండి. పండగను చాలా బాగా సెలబ్రేట్ చేసుకోండి, భక్తితో సెలబ్రేట్ చేసుకోండి, గొప్పలు కాదు, భక్తితో సెలబ్రేట్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే మీకు please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.